Hi friends, welcome to our channel. ఈరోజు వీడియోలో పూరి కర్రీ ఎలా చేయాలో చూపిస్తానండి. ఇది ఆలు కర్రీ అండి. ఇది పూరి, చపాతీ, పరోటాలోకి చాలా బాగుంటుందండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను. ప్యాన్ తీసుకొని అందులో two tablespoon oil, one tablespoon ఆవాలు జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసి వేయించుకోవాలండి. ఇవి వేగాక రెండు ఎండుమిర్చి వేసి, ఒక కరివేపాకు రెమ్మలు, రెండు మూడు పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలండి. ఆయిల్లో ఇవి వేగాక ముందుగా కట్ చేసుకున్న రెండు ఆనియన్ ముక్కలు, రెండు ఆలు ముక్కలు వేసి, పచ్చి ఆలు అండి, ఉడకబెట్టుకోలేదు నేను. అల్లం ముక్కలు కొంచెం సన్నగా కట్ చేసుకొని ఇందులో వేసి వేయించుకోవాలండి. ఇప్పుడు ఒక టమాటా ముక్కలు, వన్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసి వేయించుకోవాలి. ఇప్పుడు ఉప్పు వేసి వేయించుకుంటే తొందరగా మెత్తగా ఉడికిపోతాయండి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక గ్లాస్ వాటర్ పోసి కలుపుకోవాలండి. మంచిగా కలుపుకొని మూత పెట్టి ఒక ఐదు ఆరు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో టూ టేబుల్ స్పూన్ శనగపిండి తీసుకొని అందులో కొంచెం వాటర్ పోసి కలుపుకోవాలండి. ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు మూత తీసి ఒకసారి కలుపుకొని ఆలు ముక్కలు ఉడికిపోయినాయా లేదా అని ఒకసారి చెక్ చేసుకోవాలండి. చూసుకోవాలి మంచిగా ఉడికిపోయినాయండి. నాకు బాగా ఉడికిపోయినాయి. ఇప్పుడు ముందుగా కలుపుకున్న శనగపిండి వాటర్ ఇందులో పోసి కలుపుకోవాలండి. మంచిగా కలుపుకోవాలి, చిక్కగా అయ్యే వరకు కలుపుకోవాలండి. ఇప్పుడు రెండు మూడు నిమిషాల పాటు ఉడికిస్తే చిక్కగా అవుతుందండి కర్రీ. గ్రేవీ అనేది మంచిగా అవుతుంది. సూపర్ టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ధనియాల పొడి, కొంచెం కొత్తిమీర వేసి కలుపుకోవాలండి.
అంతేనండి, కర్రీ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా బాగుంటుందండి కర్రీ, ఒకసారి చేసి చూడండి. నేను రాగి పూరి చేశానండి, అందు అందులో ఈ కర్రీ చాలా బాగుంది.